టీడీపీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్లను పండుగ వాతావరణంలో పంపిణీ చేయించి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని సీనియర్ టీడీపీ నాయకుడు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు హర్షం వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం నాలుగో వార్డులో అవ్వతాతలు ఇతరులకు ఏడు వేల వంతున పెన్షన్లు పంపిణీ చేశారు. నక్కా చిట్టిబాబు ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది నెల పెన్షన్లు నాలుగు వేలు, ఏప్రిల్, మే, జూన్ నెలలకు గాను వెయ్యి చొప్పున పెంచిన పెన్షన్ మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నక్కా చిట్టిబాబు మాట్లాడారు. సీఎం చంద్రబాబు ఇంటికి పెద్ద కొడుకులా తండ్రిలా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. తమ పిల్లలు పట్టించుకోకపోయినా ఈ పెన్షన్ సొమ్ము తమకు మందులు కొనడానికి ఇతర అవసరాలకు ఉపయోగపడుతుందని చెబుతున్నారని పేర్కొన్నారు. అవ్వాతాతల కళ్లలో నిజమైన సంతోషం, ఆనందం కనిపిస్తుందని తెలిపారు.
అమ్మ పాంప్లెట్ ఇది, అమ్మ స్లిప్ స్లిప్ ఏది? ఇలా పాంప్లెట్ కూడా లేదు. పాంప్లెట్ ఇవ్వలేదా?
అయ్యి
రండి రాఘవరావు గారు,
మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై జనసేన, చంద్రబాబు గారి నాయకత్వం.
ఇలా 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 ఇలా
పక్క నుంచి మణికంఠ
సార్ ఇలా ఇచ్చారు. వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తాను. అంటే మొన్న ఎలక్షన్ చెప్పారు, నేను అధికారంలో ఉన్నాను. నువ్వు కూడా ఉండు, పర్లేదు. రండి ఇలాగా అమ్మా సింహాచలం రా.
లేరండి, ఒకసారి మొన్న పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు.
నన్ను గెలిపిస్తే గెలిచిన వెంటనే నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ పెంచుతున్నారు. అలాగే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గత మూడు నెలల నుంచి అమ్మా మీరందరూ కూడా సింహాచలం
మీరు పక్కనమ్మా, ఆడవాళ్ళు పక్కన.
రామస్వామి బొట్టెట్టాలా?
అక్కడ పక్క నుంచి అక్కడ నుంచో అక్కడ నుంచి మళ్ళీ పొడవు.
రామస్వామి కాళ్ళ సరిగ్గా కొట్టేట్టు
మాట్లాడు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏం చేశారంటే నన్ను గెలిపించిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తున్నారు. అలాగే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను మూడు నెలల నుంచి వెయ్యి రూపాయలు చెప్పించి అది కూడా మూడు వేల రూపాయలు, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
పెండింగ్ ఇస్తాను అది కూడా కలిపి
వచ్చే నెల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తారు.
నాలుగు వేల రూపాయలు రెగ్యులర్గా వస్తుంది మీకు.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? అది అలా తల్లి పట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏమైతే మనకు వాగ్దానాలు చేశారో మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పారు. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే మరి గత మూడు నెలల నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి మొత్తం ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందండి. మరి గతంలో మనకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఏమన్నాడంటే, నాకు అధికారం ఇస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. కానీ మనకు ఐదు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ వాగ్దానాల్లో మొదటి వాగ్ మొదటి వాగ్దానంలో కార్యక్రమంగా ఈ రోజున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున మరి లక్షలాది మందికి కూడా మరి ఏమైతే మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఆ రోజున మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మరి నాలుగు వేల రూపాయలతో పాటుగా గత మూడు నెలల నుంచి కూడా వెయ్యి రూపాయలు చొప్పున పెంచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి ఇంటి దగ్గర కూడా మరి ఎంతో ఆనందంతో ఈ రోజున మరి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఏమైతే గ్రామ సచివాలయ సచివాలయం సిబ్బందితో కలిసి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మరి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబుని ఒక పెద్ద కొడుకుగా, ఒక తండ్రిగా ప్రతి ఒక్కరు కూడా చూసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన డబ్బులతో మందులకి మాకు ఉపయోగపడతాయి, మా పిల్లల్ని సరిగ్గా మమ్మల్ని పట్టించుకోకపోయినా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పట్టించుకుని అన్ని విధాలు మమ్మల్ని చూస్తున్నందుకు నిజంగా ఆయనకి మేము రుణపడి ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం. మరి ఎవరైతే వికలాంగులు అయితే ఉన్నారో వికలాంగులు కానీ, వితంతువులు కానీ, అలాగే మరి వయసు పెద్ద వయసు కలిగిన వాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఆనందంతో మరి ఈ రోజున ఉన్నారు. ఒక పండగ వాతావరణం కింద కనిపిస్తుంది రాష్ట్రంలో ఇవాళ. మరి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబుకి హారతులు పడుతున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చెప్పి తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఏమైతే వాగ్దానాలు అయితే చేశారో చంద్రబాబు నాయుడు గారు ఆ వాగ్దానాలన్నీ కూడా త్వరలో నెరవేరుస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.